తెలంగాణ గురుకుల పాఠశాల మరియు జూనియర్ కళాశాల బాలురు nandimedaram. నా పేరు విద్యాసాగర్, ప్రిన్సిపాలు. ఈరోజు మా దగ్గర ఒక అబ్బాయి ఇమ్మిడి mega varshit, తండ్రి పేరు సత్తయ్య, బైపీసీ ఫస్ట్ ఇయర్ అబ్బాయి, పొద్దున తెల్లవారుజామున 4:23 బయటకు వెళ్ళడం జరిగింది. అయితే మనము అన్ని ప్లేసులలో వెతకడం జరిగింది. వాళ్ళ తల్లిదండ్రులకు కూడా ఇన్ఫర్మేషన్ ఇచ్చినాం. అయితే ఇప్పుడే మనకు తెలిసిన విషయం ఏంటంటే మేడారం పెట్రోల్ బంక్ దగ్గర ఉన్నట్టుగా మనకు ఇన్ఫర్మేషన్ వచ్చింది. ఆ అబ్బాయిని మా టీచర్లు కూడా తీసుకొని వస్తున్నారు. కాబట్టి అబ్బాయి ఉన్నాడు, చాలా సంతోషం, హ్యాపీగా ఫీల్ అవుతున్నా. కాబట్టి ఎవరు కూడా ఈ విషయంలో టెన్షన్ పడద్దు అని మనకు Way2news ద్వారా కానీ ఇతర పత్రికా ముఖంగా అందరికీ తెలియజేస్తున్నాం.